హాయ్ అండి అందరికీ. గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్న అందరికీ ఆల్ the best అండి. గ్రూప్ టూలో మనకి పేపర్ వన్లో ap history ఉంది కదా. మనకి ap historyకి సంబంధించి ఏవైతే మార్కెట్లో బిట్ బ్యాంక్స్ అవి ఉన్నాయో దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి నేను చెప్తానండి. అండ్ అవైలబుల్ ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్న మంచి మంచి బిట్ బ్యాంక్స్ అయితే తీసుకొచ్చాను. అవన్నీ నేను తీసుకుని చూసి అసలు ఎలా ఉన్నాయో చూసాకనే నా రివ్యూ అనేది చెప్తున్నానండి. నేను ap history Joginaidu book అయితే చదివానని చెప్పని చాలామందికి తెలుసండి. ఆ బిట్ బ్యాంకే ఆంధ్రప్రదేశ్ చరిత్ర గ్రూప్ టూకి సంబంధించి మోడల్ పేపర్స్ అవి ఉంటాయన్నమాట. అందులో నిపుణ పబ్లికేషన్స్కి సంబంధించిందనమాట. ఈ బుక్లో ఎలా ఉంటుందంటే చాప్టర్ వైజ్ బిట్స్ అనేవి ఉంటాయన్నమాట. అక్కడ చూసారు కదా, ఆంధ్రప్రదేశ్ చరిత్ర, శాతవాహనులు, అలా చాప్టర్ వైజ్ యూనిట్లో చాప్టర్ వైజ్ ఎలా అయితే ఉన్నాయో అలా as it is chapter wise M C Qs అనేవి ఉంటాయన్నమాట మనకి. అండ్ కింద అయితే మోడల్ పేపర్స్ కూడా ఇచ్చారండి. మోడల్ పేపర్ వన్ టూ అని చెప్పని సెవెంటీ ఫైవ్ బిట్స్ అలా టెన్ మోడల్ పేపర్స్ అయితే ఇచ్చారు మనకి. ఇక్కడ స్టార్టింగ్లో మనకు చూసుకుంటే జతపరచడాలు అని చెప్పని చాలా మ్యాచింగ్స్ అయితే ఇచ్చారు స్టార్టింగ్. ఈ బుక్ అయితే చాలా బాగుందండి. స్టార్టింగ్ చాలానే ఇచ్చారు మ్యాచింగ్స్. దాని తర్వాత అక్కడ చూసారు కదా, మొత్తం టూ హండ్రెడ్ పైగానే ఉన్నాయి మ్యాచింగ్స్ అనేవి. మొత్తం టోటల్గా టూ సిక్స్టీ టూ మ్యాచింగ్స్ అయితే ఇచ్చారు. అండ్ ఆన్సర్కి పక్కనే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి అలా ఆంధ్రప్రదేశ్ చరిత్ర, నెక్స్ట్ శాతవాహనులు, ఇలా ఎంసీక్యూస్ అనేవి లైన్గా ఇచ్చారనమాట. ఇక్కడ చూసుకుంటే పేజ్కి అటు ఇటు కూడా డివైడ్ చేసి ఇచ్చారు. చాప్టర్ వైజ్ చాలా ఎంసీక్యూస్ అనేవి అయితే ఉన్నాయన్నమాట. జోగినాయుడు బుక్ ఎవరైతే పర్చేస్ చేశారో అది చదువుతున్నారో వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్ అనే చెప్పచ్చు. ఎందుకంటే రివిజన్ పర్పస్కి బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ బుక్ వచ్చేసి ఇదైతే ఆంధ్రప్రదేశ్ చరిత్ర బిట్ బ్యాంక్ అనమాట. నెక్స్ట్ వినూత్న పబ్లికేషన్స్లో టూ బుక్స్ అయితే తీసుకున్నాను నేను. ఒకటి వచ్చేసి ప్రీవియస్ ఇయర్స్ బుక్ బిట్స్ ఉంటాయి, అది కూడా చాప్టర్ వైజ్ ఉంటాయి. ప్రీవియస్ ఇయర్స్ ఏ ఎగ్జామ్స్లో ap historyకి సంబంధించి బిట్స్ ఇచ్చారో వాటికి సంబంధించిన అన్నీ ఇచ్చారనమాట. ఇందులో ఓన్లీ చాప్టర్ వైజ్. ఇది కూడా బుక్ అయితే పర్వాలేదండి ప్రీవియస్ ఇయర్ బిట్స్. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే పర్సనల్గా ఈ ప్రీవియస్ ఇయర్ బిట్స్ వినూత్నలో ఎక్కువ ఇచ్చేసాడు. అంటే వేరే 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 ఎగ్జామ్స్కి సంబంధించినవి కూడా అన్నీ ఇచ్చేసాడు, ఓన్లీ గ్రూప్ టూయే కాకుండా. సో కొంచెం క్లమ్జ్ అయిపోయింది. తెలంగాణ పేపర్స్ నుంచి కూడా ఇచ్చాడు అనమాట. క్లమ్జ్ అయిపోయింది, అవసరం లేని చాలా బిట్స్ ఉన్నాయని అనిపించింది. బట్ రివిజన్కి వన్ టైం చూసేసి పక్కన పెట్టేయచ్చు ఈ బుక్ని. బట్ బిట్స్ బిట్స్ కూడా ఎక్కువ లేవు.
అందుకని చూసారు కదా, అలా బిట్ బ్యాంక్ ఓన్లీ ఇచ్చాడు, ఓన్లీ ఎక్స్ప్లెనేషన్ ఏం లేదు ఈ రెండు బుక్స్లో. నెక్స్ట్ చాప్టర్ వైజ్గానే ఇచ్చాడు ఇందులో వినూత్న పబ్లికేషన్స్. ఇందులో కూడా చాప్టర్ వైజ్ ఇచ్చాడు. అది బేస్డ్ ఆన్ జోగినాయుడు బుక్, ఇదైతే వినూత్న పబ్లికేషన్స్ ప్రీవియస్ ఇయర్ బిట్స్కి సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి quick revision ten thousand bits అనేవి ఇచ్చాడు అనమాట ఆంధ్రప్రదేశ్ చరిత్ర. ఇది కూడా వినూత్న పబ్లికేషన్స్ తీసుకున్నాను నేను. ఇందులో ఏంటంటే ఇందులో కూడా చాప్టర్ వైజే ఉంటుంది, కానీ క్విక్ రివిజన్ నోట్స్ కూడా ఇచ్చేసాడండి. అంటే మెయిన్గా కొన్ని పన్నులని, పరిపాలన వీటికి సంబంధించినవి అన్నీ ఇచ్చేసాడు అనమాట ఈ బుక్లో. లైక్ క్విక్గా చిన్న షార్ట్ రివిజన్ నోట్స్ కింద ఇచ్చేసాడు. స్టార్టింగ్ ప్రీవియస్ ఇయర్ బిట్స్ ఇచ్చాడు అనమాట, గ్రూప్ టూవి టూ థౌజండ్ నైన్టీన్ పేపరు అదిని. బుక్ అయితే బాగానే ఉంది. నాకు ఈ బుక్ అయితే చాలా నచ్చిందండి, నేను ప్రిఫర్ కూడా చేస్తాను. ఎందుకంటే షార్ట్గా లేదా ఇప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు లేదా పెద్ద బుక్స్ చదవలేని వాళ్ళు ఉంటే కనుక ఇందులో షార్ట్ అండ్ స్వీట్గా మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాడు. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఎగ్జామ్స్లో రిపీట్ అయ్యేవి ఆ పాయింట్స్ అన్నీ ఒక చోట ఉంటాయన్నమాట ఈ బుక్లో. ఈ బుక్ అయితే నేను రికమెండ్ చేస్తానండి, చాలా బాగుంది ఈ బుక్ అయితే. అండ్ అది అయిపోయాక లాస్ట్లో ఎంసీక్యూస్ కూడా ఇచ్చాడు, ప్రీవియస్ ఇయర్ బిట్స్ ఇచ్చాడు అండ్ కొన్ని ఎంసీక్యూస్ కూడా ఇచ్చాడు, ప్రాక్టీస్ బిట్స్ అని చెప్పని. ఇవి కూడా చాప్టర్ వైజ్ అయితే ఉన్నాయి. మొత్తం టెన్ థౌజండ్ బిట్స్ అవి ఉన్నాయి. Quick revision plus bit bank అనమాట. నెక్స్ట్ వచ్చేసి త్రిబుల్ ఆర్ పబ్లికేషన్స్ రీసెంట్గా రిలీజ్ చేశారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి మీన్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు ఏదైతే ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఉన్నాయో ఇచ్చారనమాట. ఇందులో కూడా ఏంటంటే ఇందులో స్పెషల్ ఏంటంటే మనకి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చారనమాట. బిట్స్ అనేవి ఇచ్చారు, బాగానే ఉంది. బట్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు. ఈ బిట్స్ అనేవి చాప్టర్ వైజ్గా లేవు, నార్మల్ పేపర్ వైజ్గా ఉందన్నమాట. గ్రూప్ వన్ పేపర్ అని, గ్రూప్ టూ పేపర్ అని, paper wise previous year paper wise ఉంది. అండ్ ఆ పేపర్స్కి ఎక్స్ప్లెనేషన్ అనేది వెనకాల క్లియర్గా ఇచ్చాడు అనమాట. డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంది బుక్లో. అదిగోండి అక్కడ చూడండి, అదంతా ఇన్ఫ అదంతా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనమాట. బిట్ బిట్కి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాడు. ఇది కూడా బాగుందండి. మెయిన్గా జోగినాయుడు బుక్ చదివిన వాళ్ళు రివిజన్ పర్పస్ కోసం ఆ ఫస్ట్ బుక్ అయితే రికమెండ్ చేస్తాను. దాని తర్వాత ఈ book and ten thousand quick revision recommend చేస్తాను. ఆ త్రీ బుక్స్ అయితే బాగున్నాయి. మీకు ఏది నచ్చిందో అది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఇవన్నీ కూడా ఆన్లైన్లో అవైలబుల్ ఉన్నాయండి.
అండ్ మీకు ఏ టైప్ ఆఫ్ బుక్స్ కావాలో మీరు చూస్ చేసుకుని మీరు సెలెక్ట్ చేసుకుని ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు. నేనైతే నా రివ్యూని చెప్తున్నాను అంతే. మీ మీరు మీకు యూజ్ అవుతుంది, మీరు తీసుకుంటారు, మీకు ఎగ్జామ్కి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే ఈ వీడియోని అయితే చేశాను. సో కాస్ట్ వచ్చేసి ఇది వన్ ట్వంటీ నైన్ అండి. అండ్ జోగినాయుడు బుక్ అయితే three ninety nine rupees Joginaidu bit bank. And Triple R publications వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ అండి. And next ten thousand rupees book అయితే టూ హండ్రెడ్ అనమాట. అండ్ అండ్ ఈ రెండు బుక్స్ కూడా వినూత్న పబ్లికేషన్స్ నుంచి తీసుకున్నాను. అండ్ ఆ రెండు బుక్స్లో నాకైతే ఈ టెన్ థౌజండ్ బిట్స్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. క్విక్ రివ్యూస్ అండి, నేనైతే ఇది రికమెండ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి త్రిబుల్ ఆర్ నుంచి, అండ్ ఇంకోటి వచ్చేసి Joginaidu sir book Nipuna publications అనమాట. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ అయితే చూస్తుంటే కనుక వీడియోని అయితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అందరికీ.